బిగ్‌బాస్ సీజన్ తొమ్మిదిలో ఈ వారం నామినేషన్స్ రచ్చరచ్చగా మారాయి. ముఖ్యంగా సంజన, రీతు చౌదరి మధ్య జరిగిన వాగ్వాదం సోషల్ మీడియాలో పెద్ద వివాదంగా మారింది. రీతు తనను నామినేట్ చేయడంపై అసహనం వ్యక్తం చేసిన సంజన డీమాన్ పవన్ తో ఆమె ప్రవర్తనపై కామెంట్లు చేయడంతో విషయం మరింత ముదిరింది. రాత్రి పొద్దుపోయే వరకు చేతిలో చేయి వేసుకొని తిరుగుతావు, నాకు చూడటానికి కంఫర్ట్ గా అనిపించడం లేదు అని సంజన చెప్పడంతో రీతు కన్నీళ్ల పట్టాలు తెరుచుకుంది. డీమాన్ తన స్నేహితుడేనని, అతనితో ఎలా ఉంటే ఇతరులకు ఎందుకు ఇబ్బంది అవుతుందని రీతు ప్రశ్నించింది. దీంతో ఈ ఘటన సోషల్ మీడియాలో పెద్ద చర్చగా మారింది. ఒక అమ్మాయి క్యారెక్టర్ పై ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం సరికాదంటూ సంజనపై ట్రోలింగ్ మొదలైంది. ఇలాంటి మాటలు మాట్లాడేటప్పుడే ఇలాంటి మాటలు మాట్లాడటమే తప్పు అని రీతు భావోద్వేగానికి గురవడం సహజమని చాలా మంది నెటిజన్లు అభిప్రాయపడ్డారు. ఇదే విషయంపై రీతు స్నేహితుడు Bigg Boss fame Akhil Sarthak కూడా స్పందించాడు. సంజన వ్యాఖ్యలను తీవ్రంగా తప్పుబడిన అఖిల్ రీతు ఎప్పుడూ తన గౌరవాన్ని కాపాడుకుంటూ ప్రవర్తించిందని చెప్పారు. డీమాన్తో ఆమె ప్రవర్తనలో హద్దులు దాటిన ఏ అంశము లేదని స్పష్టం చేశాడు. ఒక అమ్మాయి అబ్బాయి దగ్గరగా ఉన్నారనే కారణంతోనే క్యారెక్టర్ పై సందేహాలు పెట్టడం పూర్తిగా అవుట్ డేటెడ్ ఆలోచన అని అఖిల్ అన్నారు. రీతు డిమాండ్ నిజంగా హద్దులు దాటే ప్రవర్తన చేసినట్లయితే నాగార్జున గాని ఆడియన్స్ గాని ఇప్పటికీ స్పందించేవారని అఖిల్ గుర్తు చేశారు. ఒక అమ్మాయి తన బెస్ట్ ఫ్రెండ్ తో ఉన్నప్పుడు సురక్షితంగా, సౌకర్యంగా ఫీల్ అవడం సహజమేనని చెప్పారు. రీతు ఏడవడం సింపతి కోసం కాదని తన మనసులోని బాధను వ్యక్తపరుస్తోందని అఖిల్ పేర్కొన్నారు. సంజన తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని కోరుతూ రీతుకి స్టే స్ట్రాంగ్ అని అఖిల్ సందేశం ఇచ్చాడు.